ఎలక్షన్ ముఖ్యం, మీరు సర్పంచ్ అవుడు ముఖ్యం, మీరు ఎంపీటీసీలు అవుడు ముఖ్యం, మీరు ఎంపీపీలు అవుడు ముఖ్యం, మీరు జెడ్పీటీసీలు అవుడు ముఖ్యం, మీరు సింగిల్ విండో చైర్మన్ అవుడు ముఖ్యం, మీరు డైరెక్టర్ సింగిల్ విండో డైరెక్టర్లు అవుడు ముఖ్యం, మీరు వార్డు మెంబర్లు అవుడు ముఖ్యం, మీరు ఉప సర్పంచ్లు వైస్ ఎంపీపీలు అవ్వడమే మాకు ముఖ్యం. కానీ మీరు ఆలోచన చెయ్యాలి. ఈ ఎన్నికలు మే థర్టీన్త్ రోజు అయిపోతున్నాయి. జూన్లో ఇరవై తారీఖుల సర్పంచ్ ఎలక్షన్లు ఉంటాయి. ఇలా వినోద్ కుమార్ గారికి మనం ఏపిచ్చే ఓట్లే రేపు మళ్ళా మీకైతే మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ ఎన్నిక వినోద్ కుమార్ గారిది కాదు, ఈ ఎన్నిక brs పార్టీ సైనికుల ఎన్నిక. ఇది మీరు గుర్తుపెట్టుకోండి అని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇలా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. వినోద్ కుమార్ గారు గెలిచినా ఫరక్ పడేది లేదు, ఓడిపోయినా ఫరక్ పడేది లేదు. కానీ కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, వినోద్ కుమార్ గారు ఓడిపోతే మాత్రం వినోద్ కుమార్ గారికి ఫరక్ పడదు, కానీ ఇక్కడ ఉన్న హాళ్ళు ఉన్న వాళ్ళందరికీ నాతో పాటు అందరికీ కూడా ఫరక్ పడుతుంది. అది మీరు గుర్తు పెట్టుకోండి అని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే రేపు వినోద్ అన్న గెలిస్తే మీరు రసమయి అన్నకి ఈడ అద్భుతమైన మెజార్టీ రేపు ఆయన నాయకత్వంలో ఇక్కడ ఇస్తే రేపు రసమయి అన్నకి రేపు వినోద్ అన్నకి మీరు బలం ఇచ్చిన వాళ్ళు అవుతారు. దేనికోసము? రేపు మీకు ఆర్థికంగా సాయం చేయడానికి మీ స్థానిక ఎలక్షన్లలో వీళ్ళిద్దరూ ఖచ్చితంగా కేసీఆర్ గారిని ktr గారిని కష్టకాలంలో మేము మెజార్టీ ఇచ్చినాం, ఖచ్చితంగా మాకు సాయం చేయాలి, రేపు మేము స్థానిక ఎలక్షన్లను గెలిపించుకోవాలి అని అడిగే బలం ఇస్తారా ఇయ్యరా? మీరు నాకు ఒక మాట చెప్పండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇస్తారా అనుకుంటే గట్టిగా సపోర్ట్ కొట్టి వినోద్ కుమార్ గారికి ktr గారికి ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మన brs పార్టీ సైనికులారా, మీ గుండె మీద చెయ్యేసుకొని ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు పరిపాలన ఎట్లుండే, ఇవాళ వాస్తవంగా నీళ్లు, ఇవాళ వాస్తవంగా కరెంట్ పరిస్థితి ఏందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇది నిజమా కాదా మీ గుండె మీద చెయ్యేసుకొని మీరు ఆలోచన చేయండి. ఆనాడు ఎట్లుండే, ఈనాడు ఎట్లుండే. ఇలా సిగ్గు లేకుండా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి సభలలో ఏం చెప్తుండు, నేను ఆరు గ్యారెంటీ ఆరు గ్యారెంటీలు అన్నీ అమలు చేసినా అంటుండు. చేసిండా? మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇచ్చిండా? రైతులకి రుణమాఫీ చేసిండా? రైతు భరోసా అన్న పదిహేను వేలు ఇచ్చిండా? ఇవాళ ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తాడు ఇచ్చిండా? తాతకి అవ్వకి నాలుగు వేలు నాలుగు వేలు అన్నాడు ఇచ్చిండా? ఒక్కసారి మీ గుండె మీద చెయ్యేసుకొని ఆలోచన చేయండి. యువకులందరికీ నేను చెప్తా ఉన్నాను, ఇవాళ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఇవాళ మన రాష్ట్రంలోనే రెండు లక్షల రెండు వేల ఉద్యోగాలు ఇచ్చిన మొగోడు ఏకైక మొగోడు అది కేసీఆర్, గుర్తుపెట్టుకోండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా ఛాలెంజ్ చేస్తున్నా నేను, నా ఎమ్మెల్యే పదవికి నేను రాజీనామా చేస్తా. ఎవరన్నా ఈ కేసీఆర్ గారి కంటే ఈ పోయిన పది సంవత్సరాలలో గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కానీ ఇచ్చినట్టు చూపిస్తే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, లేకుంటే వాళ్ళు ఓట్లే అడగొద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ వేస్తా అన్నాడు, వేసిండా?
వేసిండా? ఇలా జూటా మాటలు, లుచ్చా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ktr గారు ఆనాడు రెండు లక్షల రెండు వేల ఉద్యోగాలు kcr నాయకత్వంలో ఇచ్చుకుంటూ ఇలా ప్రైవేట్ ఉద్యోగాలని పది నుంచి పదిహేను లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించిన మొగోడు, ఏకైక మొగోడు అది kcr, ktr అని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి మీరు ఆలోచించండి ప్లీజ్. మీ దయ అంటున్నా, మీ అందరు దండం పెడతా, మీ కడుపులో తలకాయ పెడతా, ఒక్కసారి ఆలోచన చేయరు, దయ అంటున్నా. ఏం చేస్తారో తెలియదు. వినోద్ కుమార్ గారికి మాత్రం ఈ నియోజకవర్గంలో ఏం చేస్తారో తెలియదు. మాకు ఇరవై వేల మెజార్టీ ఇయ్యాలి, ఇద్దామా వద్దా ఒక్కసారి చెప్పుర్రి. మీ దయ అంటున్నా, మీ దండం పెడతా అంటున్నా, మీ కడుపులో తలకాయ పెడతా అంటున్నా. ఎందుకు చెప్తున్నా అంటే రోజు ఊర్లలో ఊర్లలో తిరిగేది వినోద్ కుమార్ గారు, కౌశిక్ రెడ్డి గారు, లేకుంటే రసమయి బాలకిషన్ గారు, ktr గారు కాదు. ఊర్లో చిన్న చిన్న పంచాయతీలు అవుతుంటాయి. పోలీస్ స్టేషన్ల కాంగ్రెస్ వాడు బీజేపీ వానికి వస్తే వాడు ఏమంటాడు, ఏంటిదే శేఖర్ అన్న మాకు లీడ్ వచ్చింది, వీని వత్తుర్రా పోలీస్ స్టేషన్లో వస్తే అంటాడా అనడా? అంటాడా అనడా? అదే మనకి లీడ్ వచ్చిందంటే ఏం మాట్లాడుతున్నారా, చాలు కుసో, మేము రెండు వందలు లీడ్ తెచ్చుకున్నాం, మీ గవర్నమెంట్ ఉన్నాక మీరు లీడరు, మీరు ఒక కథ ఫాల్తుగాలు అని మనం అనొచ్చా అనలేమా? ఇది వాస్తవమా కాదా? వాస్తవమా? మన ఊర్లో మన హవా చెలాయించుకుందామా వద్దా? ఊర్లో మన పెత్తనం చెలాయించుకుందామా వద్దా? పక్కానా? మీరు ఇరవై వేలు లీడ్ ఇయ్యిర్రి, అది ఇమ్మీడియట్ మన మొత్తం అధికారులు మొత్తము రేపు మీ అందరికి రాగానే జీ హుజూర్ అని మళ్ళీ సెల్యూట్ కొట్టే రోజు వస్తుంది, నన్ను నమ్ముర్రి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.